నమస్తే, welcome to its UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వేణుశ్యామ గారు ఉన్నారు. మరి అమ్మతో మాట్లాడి మనలో చాలా మందికి ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
ఎలా ఉన్నారు అమ్మ? చాలా మంది lakshmi kataksham kalagalante ఎలా అమ్మవారిని పూజించాలి, అలానే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందని ఎలా తెలుసుకోవచ్చు?
మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందని ఎలా తెలుసుకోవచ్చు అంటే ఒక కథ చెప్తా. అదేమిటి అనంటే, ఒకరోజు ఒక పెద్ద ఉపాసకులు ఒక ఆయన పూజ చేసుకుంటూ ఉంటారు. పూజ చేసుకుంటూ ఉంటే ఆయన పూజ మధ్యలో లక్ష్మీ అమ్మవారు ఆయనకి కనిపిస్తుందిట. అప్పటి వరకు ఏంటి అంటే ఆ ఇల్లు కళకళలాడుతూ చక్కగా అందరూ ఆనందంగా, ఏంటంటే లక్ష్మి ఉందని తెలుసుకోవడానికి ఒకటే, అందరూ ఆనందంగా ఏ గొడవలు లేకుండా ఉండడమే లక్ష్మీదేవి ఉండడం అంటే. అందరూ హాయిగా ఉన్నారు. ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, భార్య భర్త, మనవలు అందరూ కలిసి ఉన్నారట. ఈ కలిసి ఉన్నప్పుడు ఆయన పూజ చేస్తుంటే ఒకరోజు సాయంత్రం అమ్మవారు వచ్చి చెప్పిందిట, నేను ఇంకో అరగంటలో వెళ్ళిపోతున్నాను రా, ఎందుకంటే ఆయన చాలా పెద్ద ఉపాసకుడు అవడం వల్ల ఆవిడ చెప్పింది. చెప్పి ఇంక నువ్వే జాగ్రత్తగా చూసుకో అని చెప్పిందిట. చెప్తే ఆయన ఒకటే చెప్పాట, అమ్మా నువ్వు వెళ్ళిపోయినా పర్వాలేదు, కానీ నా జ్ఞానం నేను కోల్పోకుండా ఉంచు చాలు అని చెప్తాడట. చెప్పేసరికి ఏమవుతుంది అంటే ఫస్ట్ ఆవిడ అరగంటలో వెళ్ళిపోయింది కదా, రాత్రి డిన్నర్లోనే తెలిసిపోయిందిట. ఆ డిన్నర్లో ఏం తెలిసిపోయింది అంటే మన ఇంట్లో లక్ష్మి లేదు అంటే ఒకే ఒక తేడా కనిపిస్తుంది. అంటే అందరూ ఆనందంగా ఉండడం లక్ష్మి. ఆ ఆనందం పోవడానికి కూడా మనకి ఫస్ట్ అది ఎలా ప్రవేశిస్తుంది అలక్ష్మి అన్నది ఒకసారి చూస్తే, ఫస్ట్ అన్నం ఆ అత్తగారు అన్నం వండారు. అన్నం వండి కూర కదుపుతూ గుడికి కట్టేస్తారు, టైం అయిపోయింది, ఆవిడకి దండం పెట్టుకుని రావడం అలవాటు. అందుకని టెంపుల్కి వెళ్తూ పెద్ద కోడలికి ఏం చెప్తుందిట, అమ్మ కూర కదుపు నేను వెళ్ళొచ్చేస్తాను అని చెప్తుంది. చెప్తే పెద్ద కోడలు ఏం చేస్తుందిట, ఆవిడ పెళ్ళి ఏదో పిలిచిందని చెప్పి చిన్న కోడలికి చెప్పి వెళుతుంది. ఏమని అంటే, అమ్మ కూర కదుపు. ఈ లోపల ఈవిడ ఏం చేస్తుంది, అత్తగారు ఉప్పు కారం వేసిందో లేదో అనుకుని కొంచెం ఉప్పు ఎక్కువ వేస్తుందిట. కారం కనిపిస్తోంది వేయలేదు, ఉప్పు వేసిందో లేదో అని ఉప్పు వేసింది. ఎందుకంటే నైవేద్యం పెడితే కానీ తినకూడదు కదా. వేసి ఏం చేసింది, చిన్న కోడలికి అప్పచెప్పి వెళ్ళింది. అయ్యో అక్క నాకు అప్పచెప్పి వెళ్ళింది, ఉప్పు వేసిందో లేదో అని చిన్న కోడలు కొంచెం వేసిందిట. ఆ తర్వాత ఆవిడ ఏదో పని వచ్చి వెళ్తూ మూడో కోడలకు అప్పచెప్పింది, మూడో కోడలు ఇంకొంచెం ఎక్కువ ఉప్పు వేసిందిట. ముగ్గురు మొత్తం నలుగురు ఉప్పు వేసేసరికి ఏమైంది, ఉప్పగా అయిపోయింది కూర కాస్త. ఉప్పగా అయిపోయేసరికి ఫస్ట్ వరుసగా మగవాళ్ళని కూర్చోబెట్టి నలుగురికి పెట్టారు. పెట్టేసరికి ఫస్ట్ మామగారి కంచంలో వేయగానే మామగారికి లక్ష్మి. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే ఉప్పు ఎక్కువ పడుతుందో అక్కడే లక్ష్మీదేవి లేకుండా ఇది వచ్చినట్టు. ఎందుకంటే చాలామంది కారం తింటే కోపం వస్తుందంటారు. ఇంకే స్పైస్ తిన్నా సరే ఎమోషనల్ బ్యాలెన్స్ అన్నది వస్తుందమ్మా. ఒక్క ఉప్పు మాత్రం ఎక్కువ పడిందా మన లోపల ఏమవుతాయి? ఇంబ్యాలెన్స్ ఆఫ్ ఎమోషన్స్ వచ్చేస్తాయి.
అవును.
అవి రావడం వల్ల ఏమవుతుంది? ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. అదే అలక్ష్మికి సంకేతం. ఎప్పుడైతే మామగారికి అర్థమైందో ఏం మాట్లాడకుండా కామ్‌గా తినేస్తాడు. ఎందుకంటే ఈవిడ ప్రవేశించింది కాబట్టే. పెద్ద కొడుకు ఏమనుకుంటాడట, ఎందుకులే ఇప్పుడు నలుగురిలో ఎవరుండారో తెలీదు. అది నా భార్య అయితే కనుక అనవసరమైన గొడవ. ఇప్పుడు మా తండ్రి ఎలాగూ చెప్పలేదు కదా అని ఈయన తినేశాడు. రెండో వాడు ఏమనుకున్నట్ట ఈ సేమ్ ఇదే అనుకుని ఆయన తినేశాడు. మూడో వాడు ఏమనుకున్నట్ట అదే తినేశాడట. అప్పుడు వీళ్ళు నలుగురు ఆడవాళ్ళు కూర్చుని తిన్నప్పుడు వాళ్ళకి అర్థమైందిట అందులో ఉప్పు ఎక్కువ. అయ్యో నేనేసానని అత్తగారు చెప్పిందిట, నేనేసానని ముగ్గురు కోడళ్ళు చెప్పారు. మొత్తం నలుగురం వేసామని అర్థమైంది. అప్పుడు మామగారు చెప్తాట, అదేంటండి అంత ఉప్పు ఉంటే ఎలా తిన్నారు నలుగురు అని వీళ్ళు అడిగినప్పుడు వాళ్ళు ముగ్గురు ఏమో తినేసామని చెప్పేశారు. ఆ తర్వాత మామగారు చెప్తాట, ఇలా నాకు లక్ష్మి చెప్పింది, అందువల్ల ఏంటి అంటే ఆల్రెడీ ప్రవేశించిందని నాకు అర్థమైపోయింది, అందుకని చెప్పేసి నేనేం మాట్లాడలేదు అని చెప్పేసి మామగారు ఎప్పుడైతే చెప్పారో ఆ రోజు నుంచి వాళ్ళు అన్నీ ఆచితూచి చేసుకోవడం మొదలుపెట్టారు. అలా ఒక 2-3 రోజులు ఉండేసరికి ఆ లక్ష్మికి ఏమనిపించిందిట అంటే వీళ్ళింట్లో మనం ఉండలేము అని చెప్పేసి ఆవిడ బయటికి వెళ్ళిపోయింది.
ఉండలేము
అంటే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చూడండి ఈ పరిస్థితుల్లో కూడా ఆయన అడిగింది నాకు జ్ఞానం ఇవ్వి అని అడిగాడు. ఎప్పుడైతే ఆ లక్ష్మి ఆ జ్ఞానాన్ని ప్రసాదించిందో వాళ్ళ ఇంట్లో ఆ లక్ష్మి ఉండలేక బయటకు వెళ్ళిపోయింది. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంటికి ఉండాలి అంటే మనం సంపాదించాల్సింది ఏంటి అంటే ఐశ్వర్యం, జ్ఞానం. కాబట్టి ఆ జ్ఞానం అనే ఐశ్వర్యాన్ని ఎవరైతే సంపాదిస్తారో వాళ్ళతో ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుంది.
ఉంటుంది. అవును. అవును.